ఈ నెల ఆరవ తేదీన గుంటూరులో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను గురువారం విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో సావిత్రిబాయి పూలే సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షురాలు డాక్టర్ మూకిరి సుధా, చార్వాక సంఘం ప్రతినిధి డేవిడ్ విలియమ్స్, మాల మహానాడు నాయకులు కత్తి అరుణ్ కుమార్, వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఓర్చు ప్రేమరాజు తదితరులు పాల్గొన్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ భావజాలాన్ని కార్యాచరణ రూపంలో తీసుకువెళ్లే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు సుధా తెలిపారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
ఓకేనా? ఓకేనా? ఓకేనా?
నా పేరు డాక్టర్ మూపిరి సుధా, సావిత్రిబాయి పూలే సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షురాలిని. ప్రపంచ మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ సెంటర్ లాడ్జ్ సెంటర్ నందు బహిరంగ సభ జరగబ జరపబడును. ఆరవ తారీఖున ఉదయం పది పదకొండు గంటలకు బహిరంగ ర్యాలీ జరుగు జరపబడును. అందరూ రాజకీయ మేధావులు, ప్రజా సంఘాలు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ సభకు వచ్చి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి అందరూ కూడా ఈ సభని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
ఉద్దేశం ఏంటమ్మా ఇంత పెద్ద పండగలా చేయడానికి కారణం?
అంబేద్కర్ ఆలోచనలు అంటే క్రియాపూర్వకంగా జరగాలి అనేది నా ఉద్దేశం. ఆలోచన విధానాలన్నీ కూడా క్రియ క్రియాప్ర అంటే కార్యాచరణ కార్యాచరణ జరగాలనేది నా కోరిక. అది.